ఇటీవల కాలంలో ఏదైతే ఇండోనేషియా బతంగ్లో జరిగినటువంటి మిస్టర్ యూనివర్స్ పోటీల్లో పాల్గొని తమిళనాడుకు చెందినటువంటి శరవణన్ మణి గారు ఓవరాల్ ఛాంపియన్గా నిలిచినటువంటి సందర్భంగా కదిరి ఐబీబీఎఫ్ సభ్యులందరి తరపున రాష్ట్ర అధ్యక్షుడికి స్వామి రమేష్ కుమార్ గారికి, అసోసియేషన్ సభ్యులకి, అసోసియేషన్కి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మీరు
మీరు ఏదైతే భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచవ్యాప్తంగా ఈ క్రీడలో ప్రోత్సహిస్తున్నటువంటి, పై స్థాయిలో నిలబెడుతున్నటువంటి కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
thank you.
Thank you very much, sir. Thank you. Thank you very much.
ఒక నిమిషం.
తీసేద్దాం.